శుభాకాంక్షలు. చెప్పండి ఆశా గారు.
మీరే చెప్పాలి, ఏ విధంగా ఉంది ఏపీలో రాజకీయ పార్టీల పరిస్థితి, రాజకీయ నాయకులు ఎటువైపు వెళ్తున్నారు అది ఒకటి, pawan kalyan చేసినటువంటి ట్వీట్ కి లేఖకి జోగి రమేష్ నుంచి వస్తున్నటువంటి స్పందన, అదేవిధంగా అధికార పార్టీల అసమ్మతి, అదేవిధంగా మీ పార్టీలోకి చేరికలు, ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా. సో ఏం జరగబోతుంది అదంతా కూడా ప్రజల్లో వస్తున్నటువంటి అంటే సంకేతాలకి ఇవన్నీ కూడా మార్పులు అనుకోవచ్చా, లేదంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి why not one seventy five target ని రీచ్ అవడానికి చేస్తున్నటువంటి మార్పులు అనుకోవచ్చా?
Why not one seventy five target reach అవ్వడానికి కాదండి, మనకు ఒక సామెత ఉంటుంది తెలుగులో, కొండనాలుగుకి మందేస్తే ఉండనాలుగు ఊడిందని. అలాగా ఇప్పుడు వైసీపీ కాంగ్రెస్, ఇప్పుడు ఇందాక వేణన్న చెప్తున్నారు, మేము పద్దెనిమిది సీట్లలో ఫస్ట్ పోటీ చేస్తే ఉప ఎన్నికల్లో పదిహేడు గెలిచాము, తర్వాత అరవై మూడు గెలిచాము, తర్వాత నూట యాభై ఒకటి, ఎన్ని గెలిచాము అన్నది కాదు. ఈసారి మీకు ప్రజలు ఇచ్చేది ఎంత అంటే సింగిల్ డిజిటే. అది ఒకటిస్తారో రెండు ఇస్తారో మూడు ఇస్తారో తెలియదు కానీ సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ కూడా ఎంటర్ ఎంటర్ అవ్వలేని పరిస్థితులు ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. ఆ రోజు పద్దెనిమిది పద్దెనిమిది స్థానాల్లో గెలిచింది ఎవరిని? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలని తీసుకొని వాళ్ళు పార్టీ ఏదో ఒక గ్రూపు రాజశేఖర్ రెడ్డి గారికి అనుకూల వర్గం అంతా కలిసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. అట్లాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అంతే, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్రెడీ రెడీమేడ్ గా ఉన్న ఎమ్మెల్యేలని ఎంపీలని మళ్ళీ వాళ్ళు తీసుకుని, అంటే వాళ్ళకు ఒక రాజకీయ ప్రస్థానం ఉంది. అంతకు ముందు కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి చాలా సార్లు పోటీలు చేసి ఒక ఒక వాళ్ళకు ఒక ఎరా ఏర్పాటు చేసుకున్న అలాంటి లీడర్స్ ని కాంగ్రెస్ నుంచి ఆ గ్రూపిజం తో తీసుకొచ్చుకొని ఆ అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక టెంట్ పార్టీ పెట్టుకొని ఆ పార్టీ పేరు కూడా అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు రిజిస్టర్ చేయించుకోలేదు. అది అంతకన్నా దౌర్భాగ్యం. ఆ పార్టీ పేరు కూడా ఆయన రిజిస్టర్, సొంత పార్టీ కాదు, ఎవరో శివారెడ్డి అని ఆయన రిజిస్టర్ చేయించుకుంటే ఆయన దగ్గర నుంచి తీసుకొని మాది వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఏదో ఒక టెంట్ వేశారు. ఆ టెంట్ ఎంతకాలం ఉంటదండి? ఇప్పుడు ఇప్పుడు తుఫాను ఇప్పుడు తుఫానుకి ఎగిరిపోయినట్టు టెంట్ ప్రజా చైతన్యం అనే తుఫాన్ లో ఈ టెంట్ ఎగిరిపోబోతుంది. అందుకనే వాళ్ళకి ముందుగానే ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి ఎంపీలకి అందరికీ ఇప్పుడు ప్రజా ఆ ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత ఏంటి, వాళ్ళ ఇంటర్నల్ సర్వేలు ప్రతిదీ తెలుసండి రిపోర్ట్. ఈ ఈ వ్యతిరేకత బావుట అనేది ఎప్పటి నుంచో ఆ పార్టీలో సొంత పార్టీ దగ్గరికి వెళ్ళారు, సొంత ఇంట్లో నుంచే మొదలైంది అనమాట. తల్లి చెల్లి, తల్లి దగ్గర నుంచి చెల్లి దగ్గర నుంచి మొదలైన ఇది పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల దాకా ఎంపీల దాకా వచ్చేసింది ఇప్పుడు చివరికి. అంతేగాని అప్పుడు ఈ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టైంలో ఒక ఐదుగురు వెళ్ళి ఉండవల్లి శ్రీదేవి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి బయటకు ఆ రోజే వచ్చారు, సంవత్సరం క్రితమే బయటకు వచ్చేసారు. అంతకు ముందే చెల్లి తల్లి ఏమో పక్క రాష్ట్రానికి తరలిపోయారు. ఇట్లా ఈ రకంగా చూస్తే సొంత ఇంటి వాళ్ళనే, అంటే ఏదో కన్న తల్లికే చేయలేని ఆయన పిన్నమ్మకి బంగారు గాజులు ఏడ కొని పెడతాడని ఇప్పుడు సొంత ఇంట్లో ఆయన నమ్ముకొని వచ్చిన వర్గాన్నే ఆయన కాపాడుకోలేక, వాళ్ళని గలవక, వాళ్ళ మంచి చెడులు చూడలేక, వాళ్ళ వాళ్ళకి న్యాయం చేయలేక పోబట్టే వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు.
అదే పాయింట్ మనం వేరే విధంగా ఎందుకు చూడొద్దు అంటే ఎప్పుడు సొంత వారినే వెనకేసుకొచ్చే కంటే మిగతా అంటే అందరినీ కూడా ఒకే సమన్యాయంతో చూస్తున్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
సమన్యాయం ఎక్కడండి? సమన్యాయం ఇప్పుడు ఆయన నమ్ముకొని వచ్చారు కాంగ్రెస్ నుంచి, ఒక పెద్ద పార్టీలో ఉన్న, జాతీయ పార్టీలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఓడబోడుస్తారని ఆయన వెనక నడిచారు. నమ్మి నడిచిన వాళ్ళని నట్టేయడం ముంచటం, ముందు నమ్మి నడిచిన వాళ్ళకి న్యాయం చేయని ఆయన అందరికీ ఎలా సమన్యాయం చేస్తారు? చేయలేరు కదా. అదే ఇక్కడ అది కాక ఆయన అసమర్థతని ఎమ్మెల్యేల మీద రుద్దటం ఇది మరీ దారుణమైన విషయం. ఎందుకంటే అసలు పాలన చేతగాని ఆయనకి, డ్రైవింగ్ తెలియని ఆయనకి డ్రైవింగ్ డ్రైవింగ్ తెలియని ఆయనకి స్టీరింగ్ ఇచ్చినట్టు అయిపోయింది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి ఆయనకి అసలు డ్రైవింగ్ చేయడమే రాని ఆయనకి స్టీరింగ్ ఇస్తే అటు పెడితే అటు తిప్పేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేసాడు. ఇప్పుడు ఆయన చేసిన తప్పుకి ఎమ్మెల్యేలను బలి చేయడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకి ఫ్రీడమ్ ఎక్కడుంది? ప్రతి విషయంలో డైరెక్ట్ ఏదో డిటిపి డిటిపి అని చెప్పి సొంత ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు. వాలంటీర్ వ్యవస్థని ఒక రెండు లక్షల మందిని పెట్టుకున్నారు. డైరెక్ట్ గా ఆ ఈ ఎమ్మెల్యేలని ఈ అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఎంఆర్ఓ సిస్టమ్ ఉండదు, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండదు, ఏ వ్యవస్థ పనిచేయదు, ఏదో సచివాలయాలు.
అవినీతి కూడా ఉండదంటున్నారు, ఎవరికి డబ్బులు ఇచ్చే ఆస్కారం కూడా ఉండదు అని.
అవినీతి ఎందుకు ఉండదు? అవినీతి బ్రహ్మాండంగా ఉంది.
అవినీతి చక్రవర్తి జగన్మోహన్ రెడ్డి.
అవినీతి ఎందుకు లేదు? ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చే ఇది ఫ్యాక్ట్ అండి ఆశా గారు. కావాలంటే మీకు చాలా నేను ఆధారాలు కూడా చూపిస్తాను, పంపిస్తాను, మీ i news లో ప్రసారం చేసుకోవచ్చు. అదిగాక న్యూస్ ఛానల్ నుంచి తీసుకున్నవి, అదిగాక గ్రౌండ్ లెవెల్ లో తిరిగినవి. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇస్తున్న ప్రభుత్వ పథకాలు సిక్స్టీ పర్సెంట్ ఎమ్మెల్యేకి, ఫార్టీ పర్సెంట్ వాలంటీర్స్ కి. ప్రజలకు అందుతున్నది మాత్రం చాలా తక్కువ, ఏమీ లేదు.
సిక్స్టీ ఫార్టీ పోతే ఇంకేముంది, జీరో.
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి వాలంటీర్స్ ఎవరు డిసైడ్ చేస్తారో ప్రతి ఇంటికి యాభై యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటుంది.
కాదు శివపార్వతి గారు, ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల్లో సిక్స్టీ ఎమ్మెల్యేలకి ఫార్టీ వాలంటీర్స్కి పోతే, ఒక నిమిషం ఒక నిమిషం సిక్స్టీ వాలంటీర్స్కి సారీ సిక్స్టీ ఎమ్మెల్యేస్కి ఫార్టీ పర్సెంట్ వాలంటీర్స్కి పోతే ఇంకా జీరో.
ఈ యాభై ఇళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతుదారులకు మాత్రమే పథకాలు వస్తున్నాయి.
అంటే ఏదైతే అధికార పార్టీ సంక్షేమ పథకాలను ఇస్తున్నాము, దీని ప్రకారం ముందుకెళ్తాము, ఇదే మేము ప్రజలు చూపిస్తాం అంటున్నారు.
చెప్తానండి, అవి కూడా చెప్తాను. సిక్స్టీ పర్సెంట్
నిజంగా ప్రజలకు ఏం అందలేదా?
అందలేదండి. సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ లో ఎమ్మెల్యేలు మంత్రివర్గానికి వాలంటీర్స్ కి తెలిసిన వాళ్ళకి, వాళ్ళంతా ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు. ఇది కాకుండా ప్రతిపక్షాలకు కానీ న్యూట్రల్ కానీ ఎవరికైనా అవసరార్థులకు ఎవరైనా కరెక్ట్ గా సాయం అందింది అంటే మాత్రం అది అది నిజం కాదండి, అబద్ధం, పచ్చి అబద్ధం. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు ఎవరు అవసరార్థులు ఉన్నారో వాళ్ళకి సాయం అందితే ఈ రోజు కూడా ఆర్థిక భారంతో పురుగు మందులు తాగి కుటుంబం కుటుంబం ఆత్మహత్యలు చేసుకోరు. ప్రతి కుటుంబంలో ఈ రోజు మీరు వెళ్ళి గమనిస్తే ఏ వర్గము సంతృప్తిగా లేదు అనేది నిజం. అందుకనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందండి. జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తాను, ఇరవై వేలు ఇస్తాను అంటే పని ఇవ్వకుండా పథకాలు ఇస్తానంటే జనాలకి ఉపయోగం ఏముంది? ఆర్థికంగా వాళ్ళు స్థిరపడాలంటే ఉపాధి కల్పన కావాలి. ఉపాధి కల్పన కల్పించడంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఇంతవరకు ఈ ఈ ఈ దశాబ్దాల తరబడి ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఈ రకంగా ఘోరంగా విఫలమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే నిలుస్తారు చరిత్రలో, ఇంకెవ్వరూ ఉండరు. కనీసం థర్టీ సిక్స్ పర్సెంట్ అయినా పెట్టుబడి వ్యయం ఉండాలి అని చెప్పి మన కేంద్ర సంస్థ చెప్తుంటే అది కూడా దాన్ని కూడా ఆ దాన్ని కూడా లక్ష్య పెట్టకుండా ఈ రోజుకి అసలు మన రాష్ట్రంలో అసలు పెట్టుబడి వ్యయం అనేదే లేదండి కంప్లీట్ గా. అలాగా అప్పులు తీసుకొస్తున్నారు. అప్పులు తీసుకొచ్చి రాష్ట్ర ఖజానాకి ఎంత కొల్లగొడుతున్నారు. మేము సంక్షేమం ఇచ్చాం, సంక్షేమం వేణని అంటారు. సంక్షేమం అభివృద్ధి చూసంట ప్రతిపక్షాల కడుపులో మండిపోతుందంట. ఏమి అభివృద్ధి ఉందండి? ఏమి అభివృద్ధి చేశారని? ఏది నూడిల్స్ బండి ఓపెనింగ్ గాను ఆ ఏది ఉంటాయి కదా మనకి, ఆయన ఏదో ఎంపీ భరత్ గారేమో పునుగులు వేసుకుంటా ఉంటారు, వాళ్ళు వచ్చేమో ఆ నూడిల్స్ బండి ఓపెనింగ్ చేస్తుంటారు. ఇలాంటివేనా పరిశ్రమలు అంటే?
ఓకే, సో ఇవన్నీ కూడా
ఇప్పుడు అంతకుముందు గత ప్రభుత్వం అండి దాదాపు IT corridor, వైజాగ్ IT కారిడార్లో.
ఇవన్నీ కూడా మీ పార్టీ గెలుపు కంటే మీ పొత్తులో ఉన్నటువంటి పార్టీ కూటమి పార్టీకి గెలుపుకు అవకాశాలుగా భావిస్తున్నారు. ఈ తొంభై రోజుల కార్యాచరణ వంద రోజులు అయిపోయింది, ఇంకా తొంభై రోజులకు వచ్చేసాం, దాదాపుగా త్రీ మంత్స్ మాత్రమే టైం ఉంది కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఇంకెన్ని మార్పులు జరుగుతాయో చూద్దాం. ఒక నిమిషం అండి. ఎస్ రాజశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే మేడం. ముందుగా మీకు అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి, మన i news వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా నూతన సంవత్సర